కొద్దిసేపటి క్రితమే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఢిల్లీలో ల్యాండ్ అయ్యారు. కీలక సమయంలో భారత్ కి వచ్చారు రష్యా అధ్యక్షుడు పుతిన్. భారత్ పై అమెరికా ఆంక్షల సమయంలో కీలకంగా మారింది పర్యటన. 4 ఏళ్ల తరువాత భారత్ లో పర్యటిస్తున్నారు పుతిన్. 2021లో చివరిసారిగా ఆయన వచ్చారు. మళ్లీ ఇప్పుడు ఇలాంటి కీలక సమయంలో రష్యా అధ్యక్షుడు ఇండియాలో పర్యటిస్తున్నారు. 2 రోజుల పాటు ఆయన పర్యటన కొనసాగనుంది. ఈ రోజు రేపు పుతిన్ కి ప్రత్యేక వ్యక్తిగత విందివ్వనున్నారు మన ప్రధాని మోదీ. 23వ భారత్ రష్యా వార్షిక సదస్సులో పాల్గొనున్నారు పుతిన్. రేపు రాష్ట్రపతి భవన్లో పుతిన్ కి అధికారిక స్వాగతం ఏర్పాట్లు చేశారు. మోదీ పుతిన్ సమావేశం అవటం ఈ ఏడాదిలో ఇది రెండోసారి. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి మహాత్మా జాయిన్ అవుతున్నారు. మహాత్మా, కొద్దిసేపటి క్రితమే రష్యా అధ్యక్షుడు రీచ్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఈ భేటీ చాలా కీలకం, ఈ పర్యటన చాలా కీలకం. సో మన ఇండియాకి బెనిఫిషియల్ గా ఉండే ఎలాంటి ఒప్పందాలు జరగబోతున్నాయి?
భారత్ రష్యా మధ్య పుతిన్ భారత పర్యటన సందర్భంగా 10 కీలకమైన ఒప్పందాలు జరుగుతున్నాయి. అవి ఆ 10 ఒప్పందాలు గవర్నమెంట్ టు గవర్నమెంట్ G2G అని అంటాం, ప్రభుత్వాల మధ్య జరుగుతున్న ఒప్పందాలు. ఇవి కాకుండా మరొక 15 వాణిజ్యపరమైన సంస్థల మధ్య కూడా, అక్కడ వాణిజ్య సంస్థలు భారత్లోని కంపెనీల మధ్య కూడా కొన్ని ఒప్పందాలు జరగబోతున్నాయి. ఇందులో డిఫెన్స్ డీల్స్ ఉంటాయి. డిఫెన్స్తో పాటుగా ఇతర రంగాలకు సంబంధించిన డీల్స్ కూడా ఉన్నాయని వాటి మీద ఒప్పందాలు చేసుకోబోతున్నారన్నది కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ ద్వారా అందుతున్న సమాచారం. ముఖ్యంగా భారతదేశానికి డిఫెన్స్ పరంగా రష్యా నుంచి ఎంతో సహాయం అందుతోంది. చిరకాల మిత్రదేశంగా ఉంది. భారత్ స్వతంత్ర రాజ్యంగా ఏర్పడ్డప్పటి నుంచి కూడా అప్పుడు యుఎస్ఎస్ఆర్ రూపంలో, సోవియట్ యూనియన్ రూపంలో రష్యా ఉండేది. 91లో సోవియట్ యూనియన్ కుప్పకూలిన తర్వాత సైతం రష్యా ఏర్పడ్డ తర్వాత కూడా ఈ రక్షణ సహకారం అన్నది కొనసాగుతూ వస్తుంది. కేవలం ఒక రక్షణ రంగంలోనే కాదు, అనేక రంగాల్లో, అది స్పేస్ సైన్సెస్లో కావచ్చు, మెడిసిన్ రంగంలో కావచ్చు, టూరిజం, ఇలా ఒకటని కాదు అనేక రంగాల్లో రష్యా భారత్కి సహకారాన్ని అందజేస్తూ వస్తుంది. అయితే డిఫెన్స్ అన్నది అత్యంత కీలకమైనది. ఎందుకనంటే మొదటి నుంచి కూడా భారత్ ఇంపోర్ట్స్ మీద ఆధారపడ్డప్పుడు భారతదేశం దిగుమతి చేసుకుంటున్న వాటిలో 60% ఆ పైన రష్యా నుంచే మనం దిగుమతి చేసుకుంటున్నాం. అవి AK-47 rifles నుంచి మొదలు పెడితే అనేక రకాల టెక్నాలజీస్, అనేక రకాల యుద్ధ పరికరాలు, యుద్ధ ట్యాంకులు, యుద్ధ విమానాలు, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, ఇవన్నీ కూడా మనం రష్యా నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నాం. సో ఈ సందర్భంగా ఇప్పుడు పుతిన్ భారత్ వస్తున్నారు కాబట్టి ఆయనతో రేపు జరగబోయే అధికారిక చర్చలు, ద్వైపాక్షిక చర్చల్లో కొన్ని కీలకమైన ఒప్పందాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. అందులో భారతదేశాన్ని వేధిస్తున్న సమస్య stealth fighter jets, 5th generation stealth fighter jets. ఇప్పటిదాకా మన దగ్గర ఉన్న ఆధునిక ఫైటర్ జెట్ అనేది రాఫేల్, అది 4.5 జనరేషన్ మాత్రమే. మనకు 5th generation fighter jets లేవు. పక్కనే ఉన్న పాకిస్తాన్కి ఉన్నాయి, ఇటు చైనా దగ్గర కూడా 5th generation fighter jets ఉన్నాయి. వాటిని ఎదుర్కోవాలి కాబట్టి ఇప్పటికే కొన్ని ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి రెండు దేశాలతో. కాబట్టి ఈ 5th generation fighter జెట్స్ని కొనుగోలు చేయాలన్నప్పుడు అమెరికా ముందు మనకి F-35s అమ్ముతామంటూ ఆఫర్ ఇచ్చింది. అవి కాదు అంటూ రష్యా నుంచి చౌకగా మరింత ఆధునికమైన Su-57 stealth fighter జెట్స్ని, అలాగే S-400కి ఆధునికమైన S-500 air defence సిస్టమ్ని కొనుగోలు చేయాలని చెప్పి భారత్ భావిస్తుంది. కాబట్టి ఇటువంటి డిఫెన్స్ డీల్స్ అన్నవే అత్యంత కీలకంగా మారనున్నాయి. భారత రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగానే రేపటి చర్చలు ఉండబోతున్నాయని మనం చెప్పవచ్చు.